Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, మా రక్షకుడవు నాయన, ఈ ఉదయకాలమున నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ప్రభువా, మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని సర్వోన్నతుడైన యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట యెషయా గ్రంథము మొదటి మొదటి వచనం మనం చూసినట్లయితే, రక్షింప నేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను అని. మనం దేవుని చిత్తం అంటాం. ఒక్కొక్కసారి ఏం జరిగినప్పుడు కూడా దేవుని చిత్తానికి అప్పగించామండి అంటాం. కానీ మన సొంత ప్రయత్నాన్ని కూడా మనం చేస్తూ ఉంటాం. మన యొక్క ప్రయత్నాన్ని విడిచిపెట్టం, మళ్ళీ దేవుని చిత్తము అని దేవుని చిత్తానికి అప్పగించినట్లుగా మాట్లాడుతుంటాం. దేవుని చిత్తం అనేవారు ఆయనపై ఆధారపడి విశ్వాసంతో ఎదురు చూడాలి కదా. మరి ఎందుకని విశ్వాసంతో ఎదురు చూడ? దేవుని కార్యాలు మనం చదువుతాము, దేవుని కార్యాల గురించి మనం విన్నాం. వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు నీవే నా ఆధారం ప్రభువా, నీవే నా రక్షకుడు ప్రభువా, నీవే నా కొండ, నా ఆధారము సమస్తమని ప్రభు మీద గొప్ప ఆధారముతో నీవే నా దిక్కు అని కూడా అంటాం. కానీ ప్రాక్టికల్లోనికి వచ్చేసరికి ఏమైపోతుంది? దేవుని కార్యములను మనం అనుమానిస్తూ ఉన్నాం. ఇది జరుగుతుందా జరగదా, జరుగుతుందా జరగదని ఎక్కడో ఏమైపోద్దో ఏమోనని కాస్త డౌటు మనలోనికి వస్తూ ఉంటుంది. అవునా కాదండి చెప్పండి? డౌట్ ప్రతి ఒక్కరు డౌట్ పడతారు. ఆ డౌట్ పడే విధమే సాతానుడు మనలోనికి ఆ డౌటును కల్పిస్తాడు. మనల్ని దేవునికి దూరం చేయడానికి ఆ అనుమానము, ఆ అపనమ్మకాన్ని మనలో పుట్టించి మన యొక్క విశ్వాసం నుంచి వాడు ఏం చేస్తాడంటే బయటికి వెళ్ళిపోయే విధంగా, మన సొంత ఆలోచనలోనికి మనం వెళ్ళిపోయే విధంగా సాతానుడు మనల్ని ఎంతగానో ప్రేరేపిస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము ప్రభు మీద అపారమైన విశ్వాసంతో ఎదురు చూడు. అనేకమైన గొప్ప సంగ సంగతులు బైబిల్లో విన్నాము. చనిపోయినటువంటి లాజర్ లాంటి వ్యక్తులను బ్రతికించలేదా? సృష్టి ఆయనకు సాగిలు పడింది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి కానానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఎదురు ఎర్ర సముద్రము వెనక ఫరో సైన్యము. దేవుడు నా బిడ్డలను ముందుకు సాగి వెళ్ళిపోవాలని ఆ యొక్క ఎర్ర సముద్రమును ఏం చేశాడు? కొద్ది నిమిషాలు ఆయన ఆ రెండుగా చీల్చేశాడు. నా బిడ్డలు వెళ్ళాలని రెండుగా చీల్చేశాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆరిన నేల మీద వెళ్ళారు. అంతేకాదు, అనేకమైన కథనాలు ఉన్నాయి. యొర్దాను నది మీద ఏలియా ప్రవక్త తన దుప్పటి మడత పెట్టి ఒక్క దెబ్బ కొట్టేసరికి అది రెండు పాయలుగా అయిపోయిందంట. రెండో రాజుల గ్రంథము రెండో అధ్యాయం ఏడవ వచనంలో ఈ మాటలు మనం చూడగలం. అనేకమైనవి గొప్ప కార్యాలు ఉన్నాయి. ఇట్లా అనేకమైన గొప్ప కార్యములు మాటలతో, ఆయన చూపులతో ఆయన అద్భుత కార్యాలు చేశాడు. ఇన్ని విన్నప్పటికీ కూడా ఎక్కడో కాస్త మనకి డౌటు ఉంటానే ఉంటుంది. ఎందుకని ఆ డౌటు మనకి? ప్రభు కార్యము చేయలేడనా? ప్రభు మీద అంత అపనమ్మకం? ఆయన మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు అయినప్పటికీ కూడా ప్రభు మీద కాస్త అపనమ్మకం చూపుతూ మన సొంత కార్యాలు, మన సొంత ఆలోచనలు, ఎవరి మీదో మనుషుల మీద ఆధారపడి మనం ముందుకు సాగుతూ వెళ్తున్నాం తప్ప దేవుని మీద బహు తక్కువ మంది విశ్వాసంతో వెళ్ళేవారు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. యేసయ్యపై విశ్వాసం ఉంచి నీవు దేని గురించి అయితే చింతిస్తున్నావో దాన్ని మర్చిపో, అంతే. నా ప్రభు చూసుకుంటాడు అవన్నీ కూడా అని మర్చిపో. ప్రార్థన ఒకటి చేయి మాత్రం అంతే. నువ్వు దేని కొరకైతే ఆలోచిస్తున్నావో దాని కొరకు ప్రార్థన చేయి. నువ్వు ఊహించిన రీతిలో కార్యాలు చూస్తావు. అంటాను, హౌ, ఎలా జరిగింది, ఏంటి ఇది, కళా నిజమా అనే విధంగా నిన్ను దేవుడు ఉన్నత స్థితిలో నువ్వు ఊహించిన రీతిలో నీ పట్ల దేవుడు కార్యాలు చేస్తాడు. ఉదాహరణకు లూకా సువార్తలో ఏడో అధ్యాయం రెండవ వచనంలో కొన్ని విషయాలు రాయబడి ఉన్నాయి. ఒక శతాధిపతి తన ప్రియుడైనటువంటి దాసుడు చావసిద్ధమై ఉన్నప్పుడు యేసు ప్రభు వారి కొరకు విని యేసు ప్రభుని ఎలాగైనా సరే ఇంటికి తీసుకు తెచ్చుకోవాలని యూదా మత పెద్దలను కొంతమందిని యేసు ప్రభు దగ్గర పంపించారు. వారు వెళ్ళి యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు. ఒక శతాధిపతి ఉన్నాడు, మన జనులకు అలాగే సమాజ మందిరంలో అనేకమైన కట్టిస్తున్నాడు, చాలా మంచి వ్యక్తి, మీరు ఎలాగైనా రావాలని రిక్వెస్ట్ చేసుకుని బ్రతిమలాడుకున్నారు ప్రభుని. ప్రభు అంగీకరించి వారితో బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. ఈలోపు శతాధిపతి హృదయంలో అనుకున్నాడు, అంత గొప్ప నీతిమంతుణ్ణి నా గృహంలోనికి రప్పించుకున్నటకు నేను పాత్రును కాను అని చెప్పి వెంటనే మరలా కబురు పంపించాడు. ఏమనంటే, ఆ బోధకుణ్ణి శ్రమ పెట్టొద్దు, ఆయన ఎక్కడుంటే అక్కడ కార్యము జరుగును గాకని నా దాసుని నిమిత్తంగా ప్రార్థన చేయమని చాలు, నా దాసుడు ఇక్కడ స్వస్థత నొందుతాడని యేసు ప్రభు మీద అపారమైన విశ్వాసంతో అతడు మాట్లాడిన తర్వాత యేసు ప్రభు అతని యొక్క విశ్వాసం చూసి ఆశ్చర్యపోయాడట.
ఇశ్రాయేలులో కూడా ఇటువంటి విశ్వాసమును నేను ఎక్కడ కూడా చూడలేదని ప్రభువు మాట్లాడినట్లుగా మనం చూస్తాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, వెంటనే పంపబడిన శిష్యులు ఇంటికి వెళ్ళి చూసేసరికి ఎప్పుడైతే ఈ దాసుడు ఆ మాట అన్నాడో ఆ క్షణమే తన యొక్క దాసుడు స్వస్థత నొందాడట. ఎంత గొప్ప కార్యాలు చూడండి. మనం నమ్మాలి, విశ్వాసముతో ప్రభు మీద ఆధారపడాలి. ప్రభు కార్యములు జరుగుతాయా జరగవా అని అపనమ్మకంని ఇప్పుడే తొలగించుకున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేని కొరకైతే ఆలోచిస్తున్నావో ఒకసారి నీ హృదయంలో ఒక్కసారి తొంగు చూసుకో. దాన్ని నా ప్రభు చేస్తాడు అనే అపారమైన విశ్వాసంతో ప్రభు వైపు చూడు. మనుషులు ఎవరి మీద ఎవరి వైపు కూడా చూడొద్దు. ఆకాశం వైపు ప్రభు వైపు చూసి ప్రార్థన చేయి. ప్రభువా, నువ్వు ఈ కార్యం చేస్తున్నావని విశ్వాసంతో నమ్ము, గొప్ప కార్యాలు జరుగుతాయి. ఇన్ని అద్భుత కార్యాలు చూస్తున్నాం, అన్ని ఆశ్చర్య కార్యాలు చూస్తున్నాం. నీ సమస్య నా సమస్య ప్రభుకి ఎంత అండి? ఈజీగా మనకి అసాధ్యము, ప్రభుకి సాధ్యము. మనకు అసాధ్యమైన వాటిని ఆయన సుసాధ్యము చేయడానికే మన మధ్య ఆయన ఉన్నాడు. ఆయన నమ్ము. నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో నువ్వు నమ్మనివి నిజాలవుతాయి. నువ్వు ఎప్పుడైతే ప్రభు మీద చూస్తావో నువ్వు చూడని కార్యాలు గొప్పవవుతాయి ప్రభు మీద ఎప్పుడైతే ఆధారపడ్డావో. కనుక అపనమ్మకమును అవిశ్వాసమును నీ నుంచి తొలగించుకో. సాతానుడు నీ మీద నీలో పెట్టేది ఏంటంటే అపనమ్మకము, అవిశ్వాసము వాడి యొక్క ఆయుధాలు. వాడు ఆ మనం నమ్మే టైంలో అది జరుగుతుందా జరగదా, అవుతుందా అవదా అని అనుమానాన్ని మనలో పుట్టించి దేవునికి మనల్ని దూరం చేస్తున్నాడు. ఈ సత్యాన్ని గ్రహించుకొని నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావో, దేని కొరకైతే చింతిస్తున్నావో, దేని కొరకైతే ఎదురు చూస్తున్నావో ప్రభు మీద విశ్వాసంతో ఎదురు చూసి ప్రభుని అడుగు. నా ప్రియ సహోదరి సహోదరుడా, గొప్ప కార్యాలు చూస్తావు. అనుమానమును అపనమ్మకములను ఇప్పుడే తొలగించుకొని ప్రభు మీద విశ్వాసముతో ఎదురు చూడు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.